నీవు ముక్తుడివి కాదు. నాలో వికార గుణాలు ఏవీ లేవు గనక నేనెప్పుడూ ముక్తుణ్ణేనా? నీలో వికార గుణాలు చాలా ఉన్నవి కనుక నీవెప్పుడూ బద్ధుడవే. నాలో వికార గుణాలు ఎక్కడ ఉన్నవి? నీ హృదయంలో దాగి ఉన్నవి. నాలో వికార గుణాలు ఎప్పుడు కనపడతాయో తెలపండి. సుందర స్త్రీని, దిగంబర స్త్రీని చూసినప్పుడు నీలోని కామము బయటపడుతుంది. నిన్ను ఇతరులు ధనాది వస్తువులు అడిగినప్పుడు నీలోని లోభము బయటపడుతుంది. నిన్ను ఇతరులు తిట్టినప్పుడు నీలోని క్రోధము బయటపడుతుంది. మీ వారిని ఎవరైనా తిట్టినప్పుడు నీలోని మమకారం బయటపడుతుంది. నీకు ఏ ఆపదలు వచ్చినా నీలోని క్లేశం బయటపడుతుంది. నీకు ధనము, చదువు, తెలివి మొదలైనవి ఎక్కువగా ఉన్నప్పుడు నీలోని గర్వం బయటపడుతుంది. నిన్ను ఇతరులు చూసినప్పుడు నీలోని అహంకారం బయటపడును. స్వామి, నాలోని దుర్గుణములు లేవనుకుంటుని కానీ యథార్థమును తెలియజేసినారు కనుక నా కన్నులు తెరవబడినవి. తమకు నమస్కారము.